హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. My dear students, మనకి ఎగ్జామ్ డేట్స్ అనేటివి ఏవైతే ఉన్నాయో ఇప్పుడు వాస్తవానికి స్కెడ్యూల్ ప్రకారంగా జరగాల్సినటువంటి ఎగ్జామ్స్ అనేటివి ఎప్పుడు కండక్ట్ చేస్తారు ఏంటనేది ఎలాంటి సమాచారం అయితే ప్రస్తుతానికి మన దగ్గర లేదు. అయితే ఇక్కడ ఎగ్జామ్ డేట్స్కి పక్కన పెడితే ఎగ్జామ్ డేట్స్కి సంబంధించి పెరుగుతున్నటువంటి పోస్టులన్నీ మనం చూస్తూ ఉంటే కాస్త సమయం అనేది కొద్ది రోజులు పోస్ట్పోన్ అయ్యే అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. మరి ఒకవేళ ఎగ్జామ్ డేట్స్ అనేవి వచ్చేస్తే గనక, ఓకేనా, ఎగ్జామ్ డేట్స్ అనేది వచ్చేస్తే గనక మనకి వన్స్ ఎగ్జామ్ డేట్ వచ్చిన తర్వాత కనీసం నలభై ఐదు రోజుల సమయం అనేది ఎగ్జామ్ డేట్ వచ్చిన తర్వాత గ్యాప్ ఉండాలి అనేది ఒక పాలసీ. యాక్చువల్గా నలభై ఐదు రోజుల సమయం ఉండాలి యాక్చువల్గా ఎగ్జామ్ డేట్ వచ్చిన తర్వాత ఎగ్జామినేషన్కి, ఈ మధ్యలో హాల్ టికెట్స్ రావడానికి, ఓకేనా, ఎగ్జామ్స్ ఒకవేళ దూరంగా పెడితే రిజర్వేషన్స్ చేసుకోవడానికి, ఎవ్రీథింగ్ దేనికైనా కానీ ఒక నలభై ఐదు రోజులు ఉండాలనేది కామన్ పాలసీ. మరొకవేళ ఇది బ్రేక్ చేసేసి మనకి ఒక ఇరవై రోజులు గ్యాప్ మాత్రమే ఇచ్చినట్టు ఇచ్చిన సందర్భాలు ఉంటే గనక, అలాంటి సందర్భాలు ఉన్నాయా అంటే ఉన్నాయి, కానీ రేర్ కేసెస్. అలాగా ఒకవేళ ఇరవై రోజులు ఇట్లా తక్కువ సమయం ఇస్తే మనకి అక్కడ కాస్త గందరగోళం అనేది కనిపిస్తూ ఉంటుంది. అంటే మన ప్రిపరేషన్ సంబంధించి చాలామంది ఇప్పుడు నేనేమంటా అంటే ఎగ్జామ్ డేట్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి రోజులు ఇవి ప్రస్తుతం అంతా కూడా. మీరందరూ కూడా ప్రిపరేషన్ చాలామంది కంప్లీట్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. అంటే రెండు వేల పంతొమ్మిదిలో రైల్వే జాబ్ కోసం ప్రిపేర్ అయ్యి మిస్ అయ్యి మరి తర్వాత సిలబస్ పూర్తిగా కంప్లీట్ చేసేసుకొని రివిజన్లో ఉండే వాళ్ళు ఉన్నారు. మరి కొత్తగా ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్ దాదాపుగా as per my guessing seventy నుంచి ఎయిటీ పర్సెంట్ ప్రిపరేషన్ అయిపోయిన వాళ్ళు ఉంటారు. ఇంకా ఉంటే కనుక మ్యాథ్స్ని కంప్లీట్ చేయని వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే కొంతమంది సైన్స్ కంప్లీట్ చేయని వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళు కూడా ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం ప్రిపరేషన్ అనేది పూర్తి అయిపోయింది అని చెప్పేసి నేనైతే అనుకుంటాను. మరి ఇలాంటి సందర్భంలో మీరంతా కూడా ఎగ్జామ్ డేట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎగ్జామ్ డేట్స్ వచ్చేస్తే మనకి బై గాడ్ గ్రేస్ నలభై ఐదు రోజులు ఉంటే ఓకే, లేదు ఇరవై రోజులు ఉంటే కనుక మనం అప్పుడు మన యొక్క ప్రిపరేషన్ని ఎలా మనం ప్లాన్ చేసుకోవాలి, మరి ఎగ్జామ్ డేట్స్ వచ్చేసే ముందు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అదేవిధంగా మీకు ఎగ్జామ్ డేట్స్ వచ్చినా కానీ మిమ్మల్ని విజేతలుగా మార్చే మరొక అంశం మీతో పాటు ఏంటి అంటే షార్ట్ నోట్స్. మరి ఈ షార్ట్ నోట్స్ అనేది మీలో చాలామందికి కొత్తగా ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, కొత్తగా అంటే ఇప్పుడిప్పుడే బీటెక్లు లేకపోతే డిగ్రీలు రిలీవ్ అయినటువంటి అభ్యర్థులు, ఇప్పుడున్నటువంటి స్టూడెంట్స్ మైండ్ సెట్ ఎలా అయిందంటే పీడిఎఫ్లు ఇవ్వాలి, పీడిఎఫ్లు ఇస్తే చదివేసుకుంటారు. లేదా ఒక టాప్ టెన్ థౌజండ్ బిట్స్ ఒక బిట్ బ్యాంక్ ఉంటే అది చదివేసుకుంటారు. లేదంటే మాకు ఈ టెక్స్ట్ బుక్లు చదవడం మా వల్ల కాదు, కోచింగ్కి వెళ్ళలేము, లేకపోతే ఆన్లైన్ మేము చదివేంత ఓపిక లేదు కాబట్టి మాకు మెటీరియల్ ఇచ్చేసండి చదువుకుంటా అంటారు. రైల్వే జాబ్ అనేది ఏ ఒక్క పీడిఎఫ్ చదివినా, ఏ ఒక్క బిట్ బ్యాంక్ చదివినా, ఏ ఒక్క మెటీరియల్ చదివినా ఉద్యోగం అనేది రాదు. ఇది మైండ్లో పెట్టుకోండి, ఓకేనా? సో ఏ పీడిఎఫ్లో మెటీరియల్లో బిట్ బ్యాంకులు చదివితే ఉద్యోగం అనేది రాదు, మైండ్లో తీసేసేయండి. నిజంగా అలాగే ప్రిపేర్ అయితే నేను అక్షరాలా చెప్తున్నాను, నిజంగా ఉద్యోగం అయితే రాదు. మీరు మెథడ్ అనేది ఫాలో అవ్వాలి. మెథడ్ అంటే ఒక ప్రొసీజర్. అంటే చెప్పాను ఆల్రెడీ మీకు, ఎన్సీఈఆర్టీ ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లు సైన్స్కి బాగా చూడాలి. ఆర్ఎస్ అగర్వాల్ బుక్స్ అనేటివి ఏవైతే ఉన్నాయో వీటిలన్నిటిలో ఉన్నటువంటి మ్యాథ్స్ బాగా సాల్వ్ చేయాలి. దీంతో సక్సెస్ రేట్ ఉంటుందని మీకు చాలాసార్లు చెప్పాను. మరి ఇప్పుడు ఈ వీడియోతో మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే నోట్ మేకింగ్. ఇప్పుడు ఎగ్జామ్ డేట్స్ వచ్చేస్తే గనక మిమ్మల్ని వంద శాతం రిజల్ట్ ఓరియంటెడ్గా జాబ్ తీసుకొచ్చేలా చేసినటువంటి ఏకైక ఆయుధం ఏదంటే మీరు తయారు చేసుకున్నటువంటి షార్ట్ నోట్స్. ఏంటి షార్ట్ నోట్స్ యొక్క ప్రొసీజర్ ఏంటి? షార్ట్ నోట్స్ అంటే అన్నీ రాసుకోవాలా, కొన్ని రాసుకోవాలా, ఇంపార్టెంట్ కాన్సెప్ట్ రాయాలా, ఏది ఇంపార్టెంట్ ఏది అన్ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఒక షార్ట్ నోట్స్ని మీకు మోడల్ చూపించాను. మళ్ళీ ఎలా అంటే మళ్ళీ షార్ట్ నోట్స్ నేనే రాసి ఇమ్మంటారు మీకు. మళ్ళీ షార్ట్ నోట్స్ల కోసం పీడిఎఫ్స్ కోసం ఎవరు కాల్ చేయొద్దు, దయచేసి మెసేజ్ కూడా పెట్టొద్దు, అర్థమైందా? షార్ట్ నోట్స్ అంటే ఏంటంటే ఆన్లైన్లో ఎవరైతే మన క్లాసెస్ తీసుకున్నారో లేదా ఎవరైతే ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లు చదువుతూ ఉన్నారో అలా చదివేవారు లెసన్ అంతా చదివిన తర్వాత ఈ లెసన్లో మనం హండ్రెడ్ పర్సంటేజ్కి నైంటీ నైన్ పర్సంటేజ్ మనం మర్చిపోతున్నాం అనుకునే ఏరియాస్ ఏవైతున్నాయో అవి. రెండోది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువసార్లు క్వశ్చన్స్ అడుగుతున్నటువంటి ఏరియాస్. అదేవిధంగా ఆర్డర్ ఆఫ్ అరేంజ్మెంట్, ఒక ఆర్డర్లో ఆ లెసన్ అంతా గుర్తుపెట్టుకోవడానికి ఈ మూడు పాయింట్లని బేస్ చేసుకొని రాసేదే షార్ట్ నోట్స్. అంటే షార్ట్ నోట్స్ ఎప్పుడూ కూడా ఒక పాఠానికి ఒక పేజే ఉండాలి షార్ట్ నోట్స్, దాన్ని షార్ట్ నోట్స్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను జీర్ణ వ్యవస్థ గురించి చదువుకునేటప్పుడు లాలాజల గ్రంథులు మూడు జతలు ఉంటాయని మీకు తెలుసు. ఇగో నేను ఇక్కడ రాసుకున్నా మూడు జతల లాలాజల గ్రంథుల దగ్గర నుంచి కొన్ని ఎంజైమ్లు వస్తాయి. ఉదాహరణకు నేను ఇక్కడ ఎమైలేజ్ అనే ఎంజైమ్ రాసుకున్నా. ఈ ఎమైలేజ్ అనే ఎంజైమ్ ఏం చేసిద్దండి? కార్బోహైడ్రేట్లు మాల్టోజులు గాను, డెక్స్ట్రోజులు గాను, డెక్స్ట్రిన్లు గాను జీర్ణం చేస్తుంది. మరి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటి? ఎమైలేజ్ ఏం చేస్తుంది అంటే కార్బోహైడ్రేట్లు డైజెస్ట్ చేస్తుంది.
ఓకేనా? పిండి పదార్థాలు జీర్ణం చేసేది ఎమైలేజ్. కాబట్టి ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. మరి లాలాజలంలో ఉన్నటువంటి మరొక ఎంజైమ్ లైసోజైమ్. ఇది బ్యాక్టీరియాను నశింపజేసేటట్టు వ్యవహరిస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని యాంటీ బ్యాక్టీరియల్ అంటారు. మన శరీరంలో యాంటీ బ్యాక్టీరియల్ ఎంజైమ్ ఏదైనా ఉందా అంటే అది జీర్ణ వ్యవస్థకు సంబంధించి లైసోజైమ్. మరి యాంటీ బ్యాక్టీరియల్ యాసిడ్గా పనిచేసేది ఎవరంటే హెచ్సిఎల్, జీర్ణాశయంలో ఉంటుంది. హెచ్సిఎల్తో పాటుగా స్లాష్మం, స్లాష్మం దీన్నే మనం మ్యూకస్ అంటారు. ఈ మ్యూకస్ అండ్ అదేవిధంగా పెప్సిన్, ఈ మూడింటిని కలిపి ఏమంటారని పదవ తరగతి పుస్తకంలో ఇవ్వడం జరిగింది. ఇదేమంటారు వీటిని? ఓకేనా? వీటిని గ్యాస్ట్రిక్ జ్యూసెస్ అని చెప్పి అంటారు. ఏమంటారు? గ్యాస్ట్రిక్ జ్యూసెస్ లేదా తెలుగులో జీర్ణ రసాలు అని చెప్పి అంటారు. అంటే మనకి ఇక్కడ ఎలా గుర్తుపెట్టుకోవాలి జీర్ణరసాలు అని ఎవరెవరిని అంటారంటే నాలుగు ఆప్షన్లు ఇచ్చేసి ఒక నాలుగు రకాల రసాయన పదార్థాలు ఇస్తే ఈ మూడు ఎక్కడైతే ఉంటాయో ఆ ఆప్షన్ అనేది జీర్ణరసానికి సంబంధించి సరైనటువంటి ఆప్షన్. మరి ఇలా ఒక లెసన్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ని మీరు ఇలా షార్ట్ నోట్స్లో రాసుకోవాలి. ఈసోఫాగస్ అంటే అన్నవాహిక లేదా ఆహారనాళం లేదా ఫుడ్ పైప్. ఇందులో ఎంజైమ్స్ ఉండవు, హార్మోన్స్ ఉండవు. కాబట్టి దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ రాసుకున్నా. మరి దీనికి సంబంధించిన డెప్త్ బిట్స్ ఎక్కడ దొరుకుతాయి సార్ అంటే ఆహారనాళం అనేది దేంతో తయారవుతుంది, ఫుడ్ పైప్ దేంతో తయారవుతుందంటే ఎపిథీలియల్ టిష్యూస్, ఉపకళా కణజాలంతో తయారవుతుంది. ఏ క్లాస్లో ఉందండి ఇది? నైన్త్ క్లాస్ బయాలజీలో టిష్యూస్లో ఉంది. అక్కడ మళ్ళీ మీరు వెళ్ళి చదువుకోవాలి, అంతే తప్ప note making, short note making అంటే పేజీలు పేజీలు రాసేయకూడదు. అర్థమైందా? ఇదంతా కూడా ఎక్స్పీరియన్స్ ద్వారా వస్తుంది. ప్రిపరేషన్ మళ్ళీ మళ్ళీ మళ్ళీ. ఒకటి రైల్వే జాబ్ సాధించాలంటే ఒకసారి సిలబస్ కంప్లీట్ చేసేసి ఎగ్జామ్కి వెళ్ళిపోతానంటే కాదు. సిలబస్ కంప్లీట్ చేయాలి, రివిజన్ చేయాలి. రివిజన్ చేసిన తర్వాత ఒకవేళ మన ఆన్లైన్ క్లాసెస్ తీసుకుంటే ఆన్లైన్ క్లాసెస్ వినాలి. ఫర్ ఎగ్జాంపుల్ బయాలజీకి అయితే మన ఆన్లైన్ క్లాస్ విన్న తర్వాత టెక్స్ట్ బుక్ చదవాల్సిన అవసరం లేదు, వందకి రెండు వందల శాతం చదవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ యాప్ తీసుకున్న వాళ్ళకి తెలిసింది ఇదంతా కూడా. ఓకేనా? ఆన్లైన్ క్లాసెస్ వినాలి, లాంగ్ నోట్స్, రన్నింగ్ నోట్స్ రాసుకోవాలి. రాసుకున్న తర్వాత రెండోసారి ఆ లాంగ్ నోట్స్ రివిజన్ చేసుకుంటా ప్రతి పాఠాన్ని కుదించుకొసి ఇలా ఒక్కొక్క పేజ్ షార్ట్ నోట్స్ రాసుకోవాలి. అంటే నీకు ఒకవేళ ఇరవై రోజుల సమయం ఇచ్చి ఎగ్జామ్ పెట్టే పరిస్థితి ఉంటే కనుక ఈ షార్ట్ నోట్స్ చూస్తే నీకు మొత్తం కంటెంట్ అంతా నీ మైండ్లోకి రావాలి. ఓకేనా? మరి జీర్ణాశయంలో మూడు భాగాలు ఉంటాయి. అందులో పెద్ద భాగం ఫండిక్ భాగం అంటారు, ఫండిక్ రీజన్ స్టమక్లో లార్జెస్ట్ రీజన్ కాబట్టి ఇగోండి ఇక్కడ రాసుకున్నా. మూడు భాగాల పేర్లు నీకు అవసరం లేదు, పెద్ద భాగం అది కాబట్టి రాసుకున్నా. మరి చిన్న ప్రేగులో మూడు భాగాలు ఉంటాయి. షార్ట్ కట్ ఇగోండి అజేష అని రాసుకున్నా. ఆంత్రమూలం, జజనం, శాశాంత్రికం.
అంటే ఇంగ్లీష్లో తీసుకుంటే డీజేఐ, డ్యూడేనం, జెజనం, ఎలియం. మరి పెద్ద ప్రేగు సీకోరే అని రాసుకున్నా, అవునా? సీకం, కోలన్, రెక్టమ్, పురీషనాళం అంటాం కదా. సో ఇది షార్ట్ కట్ రాసుకున్నా. కాలేయం, కాలేయం అంటే లివరు, లివర్లో నో హార్మోన్స్. క్లామము మిక్స్డ్ గ్లాండ్, హార్మోన్స్ ఉంటాయి, ఎంజైమ్స్ ఉంటాయి. అంటే ఒక లెసన్ని షార్ట్గా చూసారా నోట్స్ ఎలా రాసుకున్నాను నేను అంటే ఒక అలా అని చెప్పి ఇప్పుడు నా దగ్గర నోట్స్ ఉందని చెప్పి నాకు సాగుకొట్టొద్దు, నోట్స్ అనేది నా దగ్గర లేదు, ఒక పేజ్ రాసి చూపించాను మీకు, అర్థమైందా? సో షార్ట్ నోట్స్ అనేది ఏదైతే ఉందో మీ ఎగ్జామ్ డేట్ అనౌన్స్ అయిపోతే కనుక ఈ షార్ట్ నోట్స్ని చూసుకుంటా మీరు ప్రిపేర్ అయితే అద్భుతంగా మంచి రిజల్ట్లు వస్తాయన్నమాట. కాబట్టి నేను అందుకే నైంటీ పర్సంటేజ్ షార్ట్ నోట్స్తోనే విజయం సాధిస్తారు. నైంటీ పర్సంటేజ్ నైంటీ పర్సంటేజ్ మీరు ఈ షార్ట్ నోట్స్ మెథడ్ అనేది ఫాలో అయితే మంచి రిజల్ట్ వస్తుంది అనమాట. హండ్రెడ్ పర్సెంటేజ్కి నైంటీ పర్సెంటేజ్ మీకు ఈ షార్ట్ నోట్స్లో నుంచి బిట్స్ కవర్ అయిపోతాయి. ఎప్పుడు షార్ట్ నోట్స్ రాయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆన్లైన్ మన క్లాస్ తీసుకుంటే క్లాసెస్ వినేసి రన్నింగ్ నోట్స్ రాసుకోవాలి, రివిజన్లోని షార్ట్ నోట్స్ రాసుకోవాలి. మొదటిసారి నేను షార్ట్ నోట్స్ రాస్తానంటే నీ శ్రద్ధ షార్ట్ నోట్స్ మీదకి వెళ్తుంది, ప్రిపరేషన్ అనేది డౌన్ అయిపోద్ది. ఫస్ట్ టైం సిలబస్ కంప్లీట్ చేసేయాలి. కంప్లీట్ చేసి లాంగ్ నోట్స్, రన్నింగ్ నోట్స్ రాస్తారు కదా, దాన్ని రివిజన్ చేసినప్పుడు షార్ట్ నోట్స్ రాసుకోవాలి. So for example for example నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఈ బయాలజీ ఉన్నటువంటి టోటల్ సిలబస్ని నేనైతే కనుక ఒక నలభై పేజీలు షార్ట్ నోట్స్ రాసుకున్నా, ఓకేనా? ఇప్పుడు కాదు, లాంగ్ బ్యాక్ ట్వంటీ నైన్టీన్కి ముందు నలభై పేజీలు షార్ట్ నోట్స్. నేను వెళ్ళే ఏ ఎగ్జామ్కైనా ఆ నలభై పేజీల షార్ట్ నోట్స్లో బాగా క్వశ్చన్స్ కవర్ అయ్యేవన్నమాట, ఓకేనా? సో ఇలా మనము లింక్ చేసుకుంటూ చదువుకోవాలి, రైట్?